హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కేక్ క్రీమ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కేక్ క్రీమ్ని చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ క్రీమ్ కోసం ముందుగా ఐసింగ్ షుగర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అరకప్పు పంచదార, వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ని ఒక బౌల్లోకి తీసుకుని బీట్ చేసుకోవాలి. ఈ బటర్ అనేది ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే బీట్ చేయకూడదండి. రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత బీట్ చేసుకోవాలి. మీకు బీటర్ కనుక లేకపోతే విస్కర్తో అయినా విస్క్ చేసుకోవచ్చండి. కానీ విస్కర్తో అయితే లేట్ అవుతుంది, బీటర్తో అయితే త్వరగా అయిపోతుంది. ఇది కొద్దిగా క్రీమీగా వచ్చే వరకు బీట్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుంది క్రీమీగా అవటానికి. ఈ విధంగా క్రీమీగా వచ్చిన తర్వాత ముందుగా ఐసింగ్ షుగర్ని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ ఐసింగ్ షుగర్ని ఇందులోకి వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని బీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని బీట్ చేయటం వల్ల షుగర్ పౌడర్ అనేది బయట పడుకోకుండా ఉంటుంది. ఈ ఐసింగ్ షుగర్ని ఒకసారి వేసేయకోకుండా ఒక త్రీ టైమ్స్ వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా అంచులకు చేరుకున్న క్రీమ్ని మొత్తాన్ని మధ్యలోకి వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. స్పీడ్ లెవెల్ అనేది మినిమంలో పెట్టుకుని బీట్ చేసుకోవాలి. స్టిఫ్గా అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిఫ్గా అయిన తర్వాత పాలు వేసుకోవాలి. ఈ పాలను ఒకేసారి వేయకోకుండా ఒక త్రీ టైమ్స్ వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలండి. ఇవి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పాలను కూడా వేసుకుని బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకుని మరొకసారి బీట్ చేసుకోవాలి. అంతేనండి, కేక్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇది butter cream అండి, విప్పింగ్ క్రీమ్ కాదు. విప్పింగ్ క్రీమ్ అయితే బయట మార్కెట్లో లీటర్స్లో దొరుకుతుందండి. అది తెచ్చుకుని మామూలుగా బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ butter cream అయితే విస్కర్తో అయినా విస్క్ చేసుకుంటే వస్తుందండి. విప్పింగ్ క్రీమ్కి అయితే తప్పనిసరిగా బీటరే కావాలండి, విస్కర్తో రాదు. ఇప్పుడు బీటర్ని ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి కానీ బాక్స్లోకి కానీ ఈ క్రీమ్ని వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కేక్కి అప్లై చేసుకోవటమే. ఈ క్రీమ్లో మీకు నచ్చితే కలర్ని కూడా వేసుకుని కేక్కి అప్లై చేసుకోవచ్చండి.
అంతేనండి, butter cream రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్రీమ్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.